మిత్రులారా, ఈ సినిమా వీడియో మన సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి రెండు సినిమాల గురించి చూద్దాం. ఒకటి శంఖారావం, రెండవది జమదగ్ని. ఒకటి అంటే మొదటిది శంఖారావం అనే సినిమా కృష్ణ గారు డైరెక్షన్ చేసినటువంటి రెండవ సినిమా. ఆయన భావమరుదైనటువంటి సూర్యనారాయణబాబు గారు తీసినటువంటి సినిమా. ఇందులో మహేష్ బాబు, ప్రియదర్శిని కూడా కనిపిస్తారు చిన్న పాత్రల్లో. అలానే నరేష్ గారి కొడుకు నవీన్ కూడా ఇందులో ఒక క్యారెక్టర్ చేశారు. నేను అప్పుడు కృష్ణ గారికి కొడుకుగా నటించినటువంటి ఆ చిన్న పిల్లవాడు ఎవరు అని చాలా రోజులు ఆలోచించా. ఆ తర్వాత మర్చిపోయాం. కానీ ఈ మధ్యనే తెలిసింది అందులో నరేష్ పుత్రరత్నం నటించాడని. శ్రీదేవి నర్సింగ్ హోమ్ అనే సినిమాలో అతను హీరోగా కూడా నటించాడు ఆ మధ్యకాలంలో. సినిమా బాగానే ఉంటుంది కానీ అతనికి అదృష్టం కలిసి రాలేదు. బాడీ కూడా విపరీతంగా పెరిగిపోవడంతో ఆయన సినిమాల నుంచి దాదాపుగా నిష్క్రమించినట్లే అనుకుంటున్నాం ప్రస్తుతానికి. ఓకే, ఈ సినిమా బప్పీలహరి గారి మ్యూజిక్ ఇచ్చారు పాటలకి. కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా రాజ్ కోటి గారు చేశారని చెప్తారు. అన్ని పాటలు రాజ్ సీతారాం గారే. అన్ని పాటలు ఎక్కడో విన్నట్టు ఉంటాయి కానీ ఒక్కటి కూడా హిట్ కాల నాకు తెలిసి. కృష్ణ గారు ఈ సినిమాని ఊటీ ఆ పరిసర ప్రాంతాల్లోనే తీశారు, పద్మాలయ స్టూడియోస్తో పాటుగా. ఇంకొకటి, ఆయన చాలా ఫాస్ట్ డైరెక్టర్ అని చెప్పేసి వినాయకరావు గారు తన బుక్లో రాసుకొచ్చారు. కానీ చాలా ఫాస్ట్గా అనమాట, విత్ క్వాలిటీ డైరెక్ట్ చేయటంలో కృష్ణ గారిని మించిన వారు లేరు ఆయన సినిమాల వరకు చూసుకున్నా అని కూడా అనుకోవచ్చు. మనం సింహాసనం అనే ఒక సూపర్ డూపర్ హిట్ తర్వాత ఈ గొప్ప సినిమా శంఖారావం వచ్చింది. సక్సెస్ పరంగా దీని గురించి చెప్పుకునేదేం లేదు, కానీ కేవలం 25 రోజుల్లోనే మొత్తం cinema shooting talkie part complete చేశారంటే అర్థం చేసుకోవచ్చు ఎంత ఫాస్ట్గా తీశారనేది. పైగా కృష్ణ గారే హీరో, సొంత బ్యానర్ లాంటి బ్యానరు. ఆ తర్వాత అంటే ఈ మధ్యకాలంలో ఆయన సూర్యనారాయణబాబు గారు ఒక 5-6 ఏళ్ల క్రితం అనుకుంటా కృష్ణ గారు కూడా ఉన్నారు. రజనీకాంత్ మహేష్ బాబుతో ఒక సినిమా తీస్తాను అన్నారు. అది ఎంతవరకు వచ్చిందో తెలియదు కానీ అసలు ఆయన సొంతంగా మహేష్ బాబు గారితోనే దిగిలా. ఒక సరదాగా అన్నారా సీరియస్గా అన్నారా అంటే సీరియస్గానే అన్నా అప్పుడు అన్నాడు ఆయన. అప్పుడు మద్రాస్లో రజనీకాంత్ గారిని కలిసిన తర్వాత ఆయన అప్పుడు నిజంగానే రజనీకాంత్ గారితో విడిగా తీశారు, మహేష్ బాబు గారితోనూ కృష్ణ గారితోనూ చిన్నప్పుడు తీశారు. మరి పెద్ద అయిన తర్వాత ఎందుకు తీయలేకపోయారో తెలియదు కానీ తీస్తే ఒక మంచి సినిమానే అవుతుంది గొప్ప డైరెక్టర్ చేతిలో పెడితే. అది ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం అది పటాలెక్కే ఛాన్స్ అయితే లేదు. కానీ మనం ఈ శంఖారావం సినిమాకి విషయానికి వస్తే ఒక మంకీ టైప్లో బిల్డప్ ఇచ్చిన స్టిల్స్ కనిపిస్తాయి మహేష్ బాబు చిన్నప్పుడు, అదే శంఖారావం సినిమాలోదే. ఒక పేటలో విలను, ఆ విలన్ని తుదముట్టించేటటువంటి పోలీస్ క్యారెక్టర్, అది పెద్ద కృష్ణ గారు. ఆ కృష్ణ గారు ఈ విలన్ ఆగడాలు అంటే చరణ్ రాజు ఆగడాలను అడ్డుకున్నందుకు అతనిని ఒక కుట్రతో బంధించి అందరూ చూస్తుండగానే కాళ్ళు నరికేసి చంపేస్తారు. దానిని చూస్తారు చిన్న కృష్ణ, అంటే ఆయన కొడుకు విక్రమ్ విజయ్. ఈయన కూడా ఆయనలానే పోలీస్ ఆఫీసర్ అవుతారు. ఒక సినిమాలో ఇద్దరు హీరోలు ఒకే డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు అవటం అనేది అరుదుగా జరుగుతుంటుందని చాలామంది చెప్తారు. మనము చాలా వీడియోలో చెప్పుకున్నాం. అలాంటి సినిమా కథల్లో ఇది కూడా ఒకటి. అయితే ఎవరి కోసమైతే తాను ఈ ప్రాణత్యాగం అనేది చేయాల్సి వస్తుందో కృష్ణ గారు, ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అన్నపూర్ణ గారు. అన్నపూర్ణ గారు కృష్ణ గారిని, ఈ చిన్న కృష్ణ గారిని పెంచి పెద్ద చేస్తారు. అలానే ఆయన ఒక పోలీస్ ఆఫీసర్గా మారడమే కాకుండా భానుప్రియ గారిని పెళ్ళాడి మహేష్ బాబు గారికి జన్మనిస్తారు. అయితే ఆమెకు దూరంగా ఉంటుంటారు. ఎందుకు అంటే ఈ పోలీసుల తాలూకు వ్యవహారాల్లో కుటుంబానికి తావివ్వటం, కుటుంబ క్షేమానికి తావు ఉండదు కాబట్టి నీకు దూరంగా ఉంటాము అని చెప్పేసి ఆమె దూరంగా ఉంటుంది. మహేష్ బాబు గారు కొన్ని రోజులు ఇక్కడ, కొన్ని రోజులు అక్కడ గడుపుతూ ఉంటారు. ఈ సందర్భంగా ఆయన చెప్పే డైలాగులు కాస్త అలరిస్తూ ఉంటాయి. పరుచూరి బ్రదర్స్ గారు I witness అనే ఒక హాలీవుడ్ మూవీని దృష్టిలో పెట్టుకుని కథని తయారు చేశారు దీనికి. అందుకే మనకి ఈ బాబు మహేష్ బాబు కొన్ని రోజులు కృష్ణ గారి దగ్గర, కొన్ని రోజులు తల్లి గారి దగ్గర ఉంటారు. అలాంటి సీన్లు మీరు హాలీవుడ్ సినిమాలో చూసి ఉండొచ్చు. నేను చెప్పిన తర్వాత గుర్తొస్తాయి కొన్ని సినిమాలు. ఇక మిక్కిలినేని గారు ఆయన తాత అనమాట, మహేష్ బాబు తాత. అందులో ఈ మీసాల పెద వెంకటరామయ్య మనవడంటే ఏమనుకున్నావురా అని కొన్ని డైలాగులు చెప్తుంటారు ఆయన. చివర్లో పాపం ఆయన్ని కూడా చంపేస్తారు ఎస్పి రంగనాథ్ గారు. ఈ రంగనాథ్ చరణ్ రాజ్ చెంచా. సో ఈ చిన్న కృష్ణ కూడా చరణ్ రాజు ఆగడాలకు అడ్డం వస్తుంటే చూస్తారు. చరణ్ రాజు గారు చూడటంతోనే తన ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది. తాను చంపిన వ్యక్తి రూపంలోనే ఉన్నాడు అంటే ఇతను ఖచ్చితంగా అతని బంధువు అయి ఉంటాడని ఊహిస్తాడు. అదే నిజమవుతుంది. ఈ మధ్యలో ఈ గంజాయి దమ్ము కొట్టే బ్యాచ్ని పట్టుకోవడానికి కృష్ణ గారు కొన్ని రిస్కీ ఫైట్లు చేస్తూ ఉంటారు. దానికి సాయంగా శోభారాణి క్యారెక్టర్లో రజనీ గారు కనిపిస్తారు. ఆమెతో ఒక 2 పాటలు ఉన్నాయి. ఆమె ఇమాజినేషన్లో ఒక పాట, ఈ చెత్త గంజాయి బ్యాచ్ని పట్టుకోవడానికి ఇంకొక పాట, 2 పాటలు, భానుప్రియ గారితో 2 పాటలు, అట్లా ఇద్దరికి పంచారు. అలానే ఈ రాక్షస రాజ్యంలో అంటూ మన రాజ్ సీతారాం గారి గొంతులో 2 వెర్షన్ల పాట ఉంటుంది. అలా మంచి వాళ్ళకి మంచివాడు అని ఒక సినిమా ఉంది, కౌబాయ్ సినిమా. అందులో క్లైమాక్స్లో ఎట్లా అయితే ఆ జనాల్ని వీళ్ళు ఉద్వేగపరిచి ఉత్తేజపరిచేసి విలన్ల మీదకి దాడికి తీసుకెళ్తారో, అలా చివరిలో భానుప్రియ గారు, రజనీ గారు వీళ్ళందరూ కలిసి చరణ్ రాజ్ అండ్ కో మీదకి ఉసిగొలపడానికి బయలుదేరుతారు. పెద్దగా ఫ్యాన్స్ను ఉర్రూ తొలగించే అంశాలు అయితే ఇందులో ఏముండవు. పైగా ఇది శంఖారావం అనే సినిమా హైదరాబాద్లో బాగానే ఆడింది. సుభాష్లోను ఇంకొక షిఫ్ట్ థియేటర్ మీద చూసినట్టు గుర్తు నేను, 30 రోజులు 15 రోజులు అట్లా. విజయవాడలో కూడా సోసోగానే ఆడింది. అయితే ఇది సొంత సినిమా కావడంతో రెమ్యునరేషన్ పరంగా కృష్ణ గారికి డైరెక్షను, హీరో ఈ ఇద్దరు రెమ్యునరేషన్లు మిగిలినప్పుడు ప్రొడ్యూసర్ కూడా వాళ్ళదే సంస్థ అయినప్పుడు ఏంటంటే ఇది ఒక ప్రాఫిటబుల్ వెంచర్గానే మిగిలింది. ఇందులో రజనీ గారు కృష్ణ గారి మీద మోజుపడి ఆ తర్వాత భానుప్రియ గారు భార్య అని తెలిసిన తర్వాత నిరాశపడే క్యారెక్టర్లో చేస్తారు. గిరిబాబు గారు ఈ మొదట మర్డర్ చేసి ఆ తర్వాత రూపాలు మార్చుకొని అచ్చులు తయారు చేసే వ్యక్తిగా, అతనిని కనిపెట్టినటువంటి బుల్లి చిచ్చరపిడిగా మహేష్ బాబు గారు కనిపిస్తారు. చివరిలో ఈ మహేష్ బాబు తన తాతగారింట్లో తలదాచుకున్నప్పుడు అతన్ని మర్డర్ చేయడానికి పోలీస్ ఆఫీసర్ అయినటువంటి రంగనాథే వస్తాడు. పోలీస్ ఆఫీసరే కదా అని చెప్పేసి వీళ్ళు ధైర్యంగా ఉండటంతో ఆయన తన పని తాను చేసేసుకుని వెళ్తాడు. అది రంగనాథ్ గారి క్యారెక్టరు, కృష్ణ గారి క్యారెక్టర్లు రెండు రెండు పార్శ్వాలలో ప్రేక్షకుల్ని, ఫ్యాన్స్ని అలరించే రీతిగానే సాగింది. కానీ కథనం విషయంలో కాస్త స్లో అయిందనేది నా ఫీలింగ్. ఎప్పుడో 87లో వచ్చింది ఈ సినిమా, మీకు యూట్యూబ్లో ఉంది చూడండి. ఇక రెండవది 1988 జులై 16న వచ్చినటువంటి సినిమా జమదగ్ని. ఒక సూపర్ డూపర్ హిట్ క్యారెక్టర్ అగ్నిపర్వతం. ఆ తర్వాత ఇది వచ్చింది. ఈ సినిమాకి ఫస్ట్ హీరోయిన్ శ్రీదేవి అనుకున్నారు. తర్వాత ఆమె కాల్ షీట్లు ఇచ్చినా అడ్జస్ట్ చేయలేక రాధగారిని తీసుకున్నారు. కానీ అసలు ఓపెనింగ్ షాట్ అప్పుడు మనకి జయప్రద గారిని కూడా చూపిస్తారు, అంటే పబ్లిసిటీలో. అలా ఇద్దరు హీరోయిన్ని తప్పిపోయిన ఛాన్స్ రాధగారిని వరించింది. డైరెక్టర్ వచ్చేసి భారతీరాజా గారు. ఈ చుక్కపల్లి వేణు అని మన షో డైరెక్టర్ నీలకంఠ, ఇది నందనవనం 140 కిలోమీటర్లు, మిస్టర్ మేధావి, మాయాబజారు. మిస్టర్ మేధావికి ఆయనైనా కాదా గుర్తెచ్చుకోవాలి. ఆ డైరెక్టర్ దీనికి ప్రొడ్యూసర్ అనమాట. సేవకుడు కూడా తీశాడు కదా. ఈ నీలకంఠ గారికి ఈ చుక్కపల్లి వేణు అని ఆయన రూమ్మేటు. ఈ చుక్కపల్లి వేణు గారు మన కృష్ణ గారి హిందీ సినిమాలకి, తెలుగు సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి చాలా తక్కువ ఏజ్లోనే కృష్ణ గారి భార్య అయినటువంటి ఇందిరమ్మ గారు, ఆ తర్వాత వారి తల్లి గారు దుర్గాంబ గారి రికమెండేషన్లతో కృష్ణ గారు ఆయనకు డేట్లు ఇస్తానని చెప్పడము, 25 ఏళ్ళకి ఆయన నిర్మాతగా మారటము తన రూమ్మేట్ అయినటువంటి నీలకంఠ గారితో జరిగింది. అలా వారిద్దరూ నిర్మాతలుగా కృష్ణ గారు అంటే ఇద్దరు అభిమానులు నిర్మాతగా తీసినటువంటి సినిమా ఇది. ఒక మంచి ఖైదీ డైరీ అని నేను చూశాను సినిమా, అది కమల్ హాసన్ది డ్యూయల్ రోల్. పగబట్టి విలన్లు అతనిని జైలుకి పంపిస్తే తను బయటకు వచ్చి పగబట్టి ఖైదీ వేట, ఖైదీ డైరీనో ఏదో ఆ సినిమా గుర్తులేదు. ఆ రీమేక్ చేద్దాం అనుకుంటే భారతీరాజా గారు ఓకే అనుకొని, ఆ తర్వాత ఇది వద్దు మేము వేరే కథ రాపిస్తామని సెల్వరాజా గారు అనే ఇంకొక రైటర్తో కలిసి కూర్చొని కథ తయారు చేశారు ఈ జమదగ్ని కథని. ఆ జమదగ్ని కథను కృష్ణ గారు ఓకే చేయటము, సినిమా షూటింగ్కి బిగిన్ అవటం జరిగింది. అది 85 లక్షల్లో తీశారు ఆ రోజుల్లో అని వారే చెప్పడం జరిగింది స్వయంగా. పాటలు సూపర్ హిట్ పాటలు, ఏలా ఇంత దూరం అని ఆ పాట నేను చిన్నప్పుడు చూశాను. బహుశా నర్సరావుపేట నాగూరు బల లేకపోతే చిత్రాలయ సంధ్యాన గుర్తులేదు, కానీ సంధ్యానే అయ్యి ఉండొచ్చు. కృష్ణ గారి సినిమాలు ఎక్కువ వస్తాయి అందులో. ఈ హీరో ఎంత హీరోనో ఏదో మైండ్ పోయేదనమాట. అంటే సినిమా బోరు కొట్టేసరికి ఆ పాట కూడా సరిగ్గా అర్థం కాల. ఇళయరాజా గారి మ్యూజిక్.
ఇంకొకటి ఇది స్వాతి జల్లు వణికింది వళ్ళు అనే ఒక పాట ఆల్ టైమ్ హిట్. కృష్ణ గారితో ఇళయరాజా, భారతీరాజా ఇద్దరు ఫస్ట్ కాంబినేషను, లాస్ట్ కాంబినేషన్ కూడా. ఇక కృష్ణ గారు పవర్ఫుల్ రోలు అని చెప్పి ఈ జమదగ్ని అనబడు జర్నలిస్ట్ ఏం చేస్తుంటాడంటే చివర్లో తుపాకులు పట్టుకుని ఏక్నాథ్ స్పెషల్ ఎఫెక్ట్ మెషిన్ గన్లు పట్టుకొని పరిగెత్తూ ఉంటాడు. అది కూడా చాలా సున్నితంగా మన కృష్ణ గారు ఎలా రన్ చేస్తారో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఒక రాజకీయ నేపథ్యం ఉన్న సినిమా అన్నమాట ఇది కథ. మనకి రాజకీయ చదరంగంలోనే ఆ తర్వాత కృష్ణ గారే డైరెక్ట్ చేసిన ఏ డే ఆఫ్ జాకాల్ ఉంది సినిమా మనకి. అది ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుందో ఈ జమదగ్ని కూడా అంతే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఓపిక కావాలి ఇది చూడటానికి. ప్రకాశం అనబడు చారుహాసన్ గారిని ముఖ్యమంత్రి పదవిలోంచి దింపి తాను పదవి తీసుకోవాలనుకుంటున్నటువంటి గుంటనక్క సత్యనారాయణ, గొల్లపూడి మారుతీరావుల్ని పోలీసుల్ని తమ గుట్టుపెట్టులో పెట్టుకుని ఆ పని చేసినా కూడా వారిని ఎలా ఎక్స్పోజ్ చేశాడు ఈ జమదగ్ని అనేది కథ. మధ్యలో సిఐడి ఆఫీసర్గా రాధ ఒక అండర్ కవర్ ఉమెన్ కాపగా కనిపిస్తుంది. కృష్ణ గారిని మోసం చేసి చివరికి పాపం అతనే నేరం చేశాడేమోనని చెప్పేసి అరెస్ట్ చేద్దామని చూస్తారు. ఈ క్రమంలో మొదట ఎత్తుగడంతా చక్కగా ఉంటుంది కానీ మధ్య మధ్యలో బోరు కొడుతుంది సినిమా. కానీ భారతీరాజా గారి మార్కు ఆ చిత్రీకరణ కానీ, హేమసుందరు, ఇంకా చాలామంది పాత్రధారులు సినిమాటిక్ ఆ సన్నివేశాలు చూసినప్పుడు మనకి ఇప్పుడు చూస్తే బోరు కొట్టదు. ఎందుకంటే ఇప్పుడు ఊరక చూస్తుంటాం కదా, అప్పుడు డబ్బులు ఇచ్చి థియేటర్లో చూసాం కాబట్టి ఫ్లాప్ అయింది సినిమా. ఈ సినిమాకి కూడా ఒక డీసెంట్ రన్ అయితే రాలేదు కానీ ఓకే, మరి హైదరాబాద్లో అయితే మరి దారుణంగా 18 రోజులకో 14 రోజులకో తీసినట్టున్నారు. ఇది రిలీజ్కి ముందు రౌడీ నెంబర్ 1 సినిమా వచ్చింది, కృష్ణ గారి సూపర్ హిట్ సినిమా. అది రిలీజ్ అయిన నెలకి ఇది రిలీజ్ అయింది. 87లో శంఖారావంలో ఆయన కృష్ణ గారు ఏంటంటే అప్పుడు 11 సినిమాలు రిలీజ్ అయినాయి 87లో. ఈ 88లో 10 సినిమాలు రిలీజ్ అయినాయి. చూడండి ఎలా ఉందో మన ప్రభ, మరి అట్లా వెలిగిపోయింది. ఇంకా రన్ ఎట్ట ఆడుతుంది, అందుకని కలెక్షన్లు వస్తే చాలని తీసి పడేసేవాళ్ళు. ఈ జమదగ్ని రౌడీ నెంబర్ 1కి సంబంధించి అప్పటి పిల్లలు కనుక మీకు బాగా గుర్తుండి ఉంటే దూరదర్శన్లో చిత్రలహరి వచ్చేది, వెన్స్డే చిత్రహారి. మీరు అందరూ అప్పుడు ఎవరిళ్ళల్లో టీవీలు ఉండేవి కాదు, ఖచ్చితంగా పక్కింటికి వెళ్ళో లేదంటే ఇంకెవరన్నా ఇంట్లో పెట్టేస్తే ఆవరణలో వరుస కూర్చొని చూసేవాడు. అప్పుడు ఫస్ట్ రౌడీ నెంబర్ 1, చివరిలో ఈ జమదగ్నిలో పాట వచ్చేవి. ఎక్కడో చీమ కుట్టినట్టుందని రౌడీ నెంబర్ 1, ఇది స్వాతి జల్లు అని జమదగ్ని. ఈ జమదగ్నిలో ఈ పాట వస్తూ ఉండగానే చివర్లో అయిపోయేది ప్రోగ్రాం. ఇది నాకు బాగా గుర్తు.
ఇక కథలో ఒక క్యారెక్టర్ ఉంటుంది, చైల్డ్ ఆర్టిస్టే తర్వాత పెద్ద అయిన నటుడు. ఆ నటుడు ఏం చేస్తాడంటే ఈ హైర్డ్ అసాసిన్గా ఉంటాడు చారుహాసన్ చంపడానికి. వాళ్ళ తల్లిగా కాకినాడ శ్యామల నటించింది. ఆమెకు పాపం పిచ్చెక్కుతుంది, నా కొడుకే నేరం చేయలేదని. దాన్ని డిటెక్షన్ చేస్తారు కృష్ణ గారు. అది ఎవరు హైర్ చేశారు అంటే ఈ గొల్లపూడి అనుకో అని తెలుస్తుంది. మీరు ఒక పక్క ప్రకాశం అంటే చారుహాసన్ గారు ఆసుపత్రిలో ఉంటే ఇలాంటి పార్టీలు ఇవ్వడం ఏంటి అని ఆ సందర్భంగా ఒక పాట ఉంటుంది, జిక్కి బిక్కి జిక్కి బిక్కి జిక్కి బిక్కి జిక్కి బిక్కి లేక లేక. అసలు ఏంటో అర్థమయ్యేదే కాదు. అయితే కృష్ణ గారు లేచి మధ్యలో ఆటలోన అరటి పండు అనటం మాత్రం గుర్తుంది నాకు బాగా. ఇప్పుడు అవన్నీ వింటూ ఆ జ్ఞాపకాలు చేసుకుంటుంటే తమాషాగా ఉంటుంది, చూసేవాళ్ళకి కూడా ఉంటుంది మన వీడియో చూసి. అయితే మన ఫ్యాన్స్ అందరూ ఏంటంటే కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు ఇవి నిజమే అన్నా అప్పుడు మీరు చెప్పినవి భలే ఉండేవి అనుకుంటాం. అయితే ఈ సినిమాలు ఫ్లాప్ అవుతుంటే మాత్రం మా మోహన్ కృష్ణ టీ స్టాల్ నర్సరావుపేటలో సాగర్ గారు చెప్పినట్టు బాధగా ఉండేదంట ఆయనకి. అబ్బా అందరూ ఏం సూపర్ హిట్లు అవుతుంటే మన ఫ్లాప్ అయి తీసేస్తుంటే బాధగా ఉండేదండి అని. అట్లా ఈ సినిమా కూడా ఫ్లాప్, కానీ కాలక్షేపం సినిమా. అది ఎలా అంటే ఇప్పుడు ఓటీటీలో వస్తున్న సినిమాలతో పోల్చుకున్నప్పుడు ఈ రెండు సినిమాలు శంఖారావం అయితే ఒక 50% బెటరు, జమదగ్ని అయితే 100% బెటరు. ఇది మీరు చూడండి, ఈ జమదగ్నికి వచ్చేసి హీరోయిన్ శ్రీదేవి గారు అనుకున్నారు. పైగా కృష్ణ గారు డైరెక్టర్గా రాఘవేంద్రరావును కోదండరామరెడ్డిను అడిగారంట. ఇది నేను విభిన్నమైన సినిమా తీద్దాం అనుకుంటున్నాను అని నీలకంఠ గారు భారతీరాజా గారితో తీపిచ్చారంట. ఆయన ఆలోచనలు విచిత్రమైనవి అనమాట. ఆయన సినిమాలు కూడా చూడండి, ఈ మధ్య రిలీజ్ అయినవి కూడా, అసలు ఈ సినిమా ఇప్పుడు ఎలా తీస్తారు అనిపిస్తుంది. ఆయన ఏమో లేదు ట్రెండ్కి ఎదురు అంటారు. ట్రెండ్కి ఎదురు వెళ్ళటము అంటే ఈ మధ్యనే ఒక సినిమా చేశారు, నాకు పేరు టక్కున గుర్తు రావట్లా, మా ఫ్రెండ్ దానికి మ్యూజిక్ డైరెక్టర్ శివప్రసాద్. అది మరి రిలీజ్ అయిందో లేదో అవబోతుందో గుర్తులేదు. కానీ ట్రెండ్కి ఎదురేయటం ఓకే, కానీ అసలు ముందు కమర్షియల్గా కాసులు మిగలాలి కదా నిర్మాతకు అనేది. అలా జమదగ్ని తీసిన నిర్మాత తర్వాత షో తీసేసి నేషనల్ అవార్డు కొట్టడం, మంజుల గారికి అవార్డు రావటం, తద్వారా కృష్ణ గారి అభిమానులందరికీ ఆయన అభిమానిగా మారిపోయాడు ఆ కొన్ని రోజులు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని సినిమాలు ఆయన పందాలు తీశాడు ఆయన. బహుశా ఆ సక్సెస్ తాలూకు ఫార్ములా పట్టుకున్నట్టు లేదు అని ఆయన కూడా చెప్తూ ఉంటారు. ఇది ఈ జమదగ్ని శంఖారావం సినిమాల గురించినటువంటి విశేషాలు అనుకోండి, జ్ఞాపకం అనుకోనండి, మరొకటి అనుకోండి. బాయ్.